Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా గోవా అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, అటు తర్వాత షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇదే వీడియో ఇంకా పది నుంచి ఇరవై మందికి మీరు చేర్పించిన వారు అవుతారు అనేదే నా ఆశ. ఇక అసలు విషయానికి వద్దాం. ఇటీవల కాలంలో ప్రధాన పత్రికల్లో ఎక్కువగా ఏం వస్తుంది అంటే వార్తా కథనాలు, గోవా మందు దొరుకుతుంది అంట. ఈ గోవా మందును ఆంధ్రప్రదేశ్లో మద్యం ప్రియులకు అందిస్తూ ఉన్నారు అంట. దాదాపుగా ఎనభై లక్షల దాదాపు కోటి సరుకును దాదాపుగా దించారు అని, నలభై ఎనిమిది వేల బాటలను పట్టుకున్నారు అని ఇది పెద్ద హంగామా వార్తా కథనంగా తయారు అయ్యింది ఆంధ్రప్రదేశ్లో. అది కూడా ఎన్నికల సమయంలో ఎక్కువగా మూడు రాష్ట్రాలు దాటించి ఈ గోవా మందు ఆంధ్రాకు ఎందుకు వస్తుంది, దీని వెనకాల అధికార పార్టీ నాయకులు ఉన్నారు అని, వాళ్ళకి సంబంధిత అధికారులు సపోర్ట్ చేస్తూ ఉన్నారు అని ప్రతిపక్ష నేతలు ఆరోపణలు గుప్పిస్తూ ఉన్నారు. ఇక ఈ విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతం గోవా మందు ఆంధ్రాలో దొరుకుతుంది ఎన్నికల సందర్భంగా. ఈ గోవా మందుపై మద్యం ప్రియులు పలు సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఇక మనం గోవాకు వెళ్లాల్సిన అవసరమే లేదు, గోవా మందే ఇక్కడ దొరుకుతుంది. ఈ గోవా మందు మనం తాగేందుకు గతంలో గోవాకు వెళ్తూ ఉన్నాం. గోవా మందు తాగాలి అంటే దాదాపు వేలకు వేలు ఖర్చు పెట్టి ఏదో ఇసుక దిమ్మెల మీద పడుకొని సముద్రం ఒడ్డున మనం మద్యం తాగి హ్యాపీగా గడిపి గోవా నుంచి వచ్చేవాళ్ళం. ఇక మనం గోవాకు వెళ వెళ్ళాల్సిన పని లేదు, వేలు వేలు ఖర్చు చేయాల్సిన పని లేదు. గోవానే ఆంధ్రాకు వస్తుంది, మద్యం గోవా మందు ఇక్కడనే దొరుకుతుంది. ఇక సముద్రం ఒడ్డున ఇసుక అంటావా, మనకు మన ఆంధ్రాలో ఇసుక దిమ్మలకు కొదవే లేదు. అక్రమ ఇసుక దిమ్మెలు దండిగా ఉన్నాయి, ఎక్కడ చూసినా కూడా ఇసుక దిమ్మెలు ఉన్నాయి. ఆ ఇసుక దిమ్మెల్లో ఓ చిన్న చాప కానీ ఒక చైర్ కానీ వేసుకొని కూర్చుంటే అదే గోవా. మనం గోవాలో ఉన్నట్టే ఊహించుకోవచ్చు. ఎందుకంటే గోవా మద్యం దొరుకుతుంది మనకు, ఇసుకలో పడుకొని గోవాలో ఉన్నంత హ్యాపీ ఆనందం ఇక్కడే దొరుకుతుంది అని సెటైర్లు వేసే పనిలో ఆంధ్ర మద్యం ప్రియులు ఉన్నారు. అంటే అసలు ఆంధ్రప్రదేశ్ మద్యం ప్రియుల దారి ఎటు ఎటు వెళ్తూ ఉంది అనేది ప్రశ్నార్థకంగా మారింది. మద్యం ప్రియుల మీదనే రాజకీయ నాయకులు ఆధారపడ్డారా? ఒక మద్యం ప్రియునితోనే ఇంత రాజకీయం జరుగుతుందా? మద్యం ప్రియుని ఆకట్టుకుంటే మనం మధ్యలో గెలుస్తాం, లేకుంటే మధ్యలోనే ఓడిపోతాం అని సంకేతం రాజకీయ నాయకుల్లో కలిగిందా? ముఖ్యంగా అధికార పార్టీలో ఈ ప్రశ్నే వచ్చినట్లు ఉంది. అందుకే గోవా నుంచి మూడు రాష్ట్రాలను దాటించి ఆంధ్రప్రదేశ్లో గోవా మద్యం తాగిస్తూ ఉన్నారు మద్యం ప్రియులకు అనేది ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. దాదాపు గోవాలో ఇరవై నుంచి ముప్పై రూపాయల వరకు మద్యం సీసాకు ఖర్చు అవుతుంది అంట. ఇక్కడ నూట యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు క్వార్టర్ బాటిళ్లను అమ్ముతూ ఉన్నారు. ఈ తేడా చూడండి, ఇరవై రూపాయలు ఎక్కడ, ముప్పై రూపాయలు ఎక్కడ, రెండు వందలు ఎక్కడ, నూట యాభై రూపాయలు ఎక్కడ, ఎంత తేడా. దీనికి కూడా స్వార్థంతో మద్యం ప్రియులను మోసం చేస్తున్న మోసం చేస్తున్నట్లే ఉందా? అంటే మద్యం ప్రియులు మద్యం ప్రియులతో చెలగాటమాడుతూ మద్యం ప్రియులతోనే ఓట్లు వేయించుకుంటూ మద్యం ప్రియులతోనే గెలిచాలి అనే ఉద్దేశం ప్రతి రాజకీయ నాయకుడికి ఉన్నట్లు ఉంది. ముఖ్యంగా అధికార పార్టీకి ఉన్నట్లు ఉంది. అందులో భాగంగానే గోవా నుంచి ఈ మద్యాన్ని రప్పిస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇక ఈ విషయం పలు పత్రికల్లో వచ్చింది కనుక, ఈ విషయం ఎన్నో ఆరోపణలు ప్రతిపక్షాలు చేస్తున్నారు కనుక, ప్రజల్లో చర్చ జరుగుతుంది కనుక నేను ఈ చిన్న వీడియో చేశా. అన్యదా ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు, ఎవరిని తప్పులు పట్టేందుకు ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగల కృష్ణయ్య. నమస్తే.